Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి మాటలు విని రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, పూజారి గారిని అడిగితే ఇద్దరికీ ఒకేసారి శోభనం చెయ్యొచ్చని చెప్పాడు, కానీ శ్రీవల్లి ఇలా చెప్తుందేంటి, అసలు ఏం జరుగుతుంది? ఆ భాగ్యం శ్రీవల్లి మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే నాకు ఏదో అనుమానంగా ఉంది అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి కాఫీ తీసుకొని రామరాజు దగ్గరికి వస్తుంది. ఏంటండి అంతలా ఆలోచిస్తున్నారేంటి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, అసలు మనం పూజారి గారిని అడిగితే ఏ తప్పు లేదని చెప్పారు కదా, మరి శ్రీవల్లి ఇలా మాట్లాడుతుందేంటి అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అవునండి నాకు కూడా ఏదో అనుమానంగానే ఉంది అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, బుజ్జమ్మ అదేంటో నేను నిజం తెలుసుకుంటాను, మళ్ళీ పూజారి గారి దగ్గరికి వెళ్ళి నేను నిజం తెలుసుకొని వస్తాను అని చెప్పి ఇక రామరాజు పూజారి ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక కాస్త దూరం వెళ్ళాక పూజారి గారు రామరాజుకి ఎదురుగా వస్తాడు. ఇక పూజారి గారిని చూసిన రామరాజు, పూజారి గారు మీతో కాస్త మాట్లాడాలి అని రామరాజు అనగానే అప్పుడు పూజారి, చూడండి రామరాజు గారు, గుడిలో పూజకి టైం అవుతుంది, ఇద్దరం కలిసి గుడికి వెళ్దాం, అక్కడ మాట్లాడుకుందాం పదండి అని చెప్పి ఇక రామరాజు పూజారి గుడికి వెళ్తారు. ఇక పూజారి అక్కడ పూజ పూర్తయిన తర్వాత ఇక రామరాజు దగ్గరికి వచ్చి, చెప్పండి రామరాజు గారు, ఏంటి నాతో ఏం మాట్లాడాలి అని పూజారి గారు అనగానే అప్పుడు రామరాజు, చూడండి పూజారి గారు, మీరు నా ఇద్దరి కొడుకులకు ఒకే రోజు శోభనం చేయొచ్చని శాంతి ముహూర్తం పెట్టారు, కానీ నా పెద్ద కోడలు శ్రీవల్లి మాత్రం అలా జరగకూడదు, అలా జరిగితే మా ఇంట్లో ఎవరికైనా ప్రాణహాని ఉందని నా పెద్ద కోడలు చెప్తుంది, అది ఎంతవరకు నిజం అని రామరాజు అనగానే అప్పుడు పూజారి, అదేంటి రామరాజు గారు, నేను చెప్పిన మాట నమ్ముతారా, మీ పెద్ద కోడలు చెప్పిన మాట నమ్ముతారా? చూడు, శాస్త్ర ప్రకారం ఇద్దరికీ ఒకేసారి శాంతి ముహూర్తం పెడితే ఎటువంటి నష్టము ఉండదు, అదెవరో కావాలనే చేస్తున్నారు. చూడండి, వెంటనే మీరు మీ ఇద్దరి కొడుకులకి ఆ శాంతి ముహూర్తం జరిపించండి, ఏ ప్రాబ్లం ఉన్నా నేను చూసుకుంటాను అని పూజారి గారు చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. సరే పూజారి గారు వెళ్ళేస్తాను అని చెప్పి ఇక రామరాజు గుడిలో నుండి బయటికి వస్తాడు. ఇక వెంటనే రామరాజు తన మనసులో, ఇదేంటి శ్రీవల్లి ఇలా చెప్పిందేంటి, తను ఎందుకు ఇలా చేస్తుంది, అసలు తన ప్రవర్తన చూస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉంది, నిజం తెలుసుకోవాలి, అసలు ఈ శ్రీవల్లి భాగ్యం ఏ ప్లాన్తో సాగర్ నర్మదల శోభనం చెడగొడుతున్నారో తెలుసుకోవాలి అని చెప్పి ఇక రామరాజు ఇంటికి వస్తాడు. హాల్లో కూర్చొని శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి, ఈ ఇంటి పెద్ద కోడలు ఎంతో మంచిదని అనుకున్నాను, కానీ ఇప్పుడు సాగర్ నర్మదల శోభనం చెడిపేసింది. అసలు ఏం చేయాలనుకుంటుంది, తను ఏ ప్లాన్తో ఈ ఇంట్లో అడుగుపెట్టింది అని చెప్పి రామరాజు ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటండి అంతలా ఆలోచిస్తున్నారు, పూజారి గారు ఏమని చెప్పారు అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, అలా ఈ రెండు జంటలకి శాంతి ముహూర్తం పెడితే ఏమీ పర్వాలేదంట, పూజారి గారే నాతో స్వయంగా చెప్పారు, వాళ్ళిద్దరికీ శోభనం జరిపించమని నాతో చెప్పారు. కానీ ఈ శ్రీవల్లి ఇలా ఎందుకు మాట్లాడింది? అయినా వాళ్ళ అమ్మ మాటలు శ్రీవల్లి విని మన ఇంట్లో ఏ సంతోషం జరగకుండా చేస్తుందని నాకు అనిపిస్తుంది అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు శ్రీవల్లి ఎన్ని చెప్పినా వినకుండా నర్మదల సాగర్ల శోభనం జరిపిద్దాం అని వేదవతి చెప్పగానే అప్పుడు రామరాజు, సరే బుజ్జమ్మ నీ ఇష్టం అని చెప్పి ఇక రామరాజు అంటాడు. దాంతో వేదవతి నర్మద దగ్గరికి వెళ్ళి, చూడమ్మా, ఇప్పుడే మీ మావయ్య పూజారి దగ్గరికి వెళ్ళి అసలు నిజం తెలుసుకున్నాడు, నీకు సాగర్కి శోభనం జరిపించవచ్చని పూజారి గారే స్వయంగా చెప్పారు, అందుకే ఈరోజు నైటే మీకు శాంతి ముహూర్తం అని వేదవతి చెప్పగానే అప్పుడు నర్మద చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను ఎంతో ప్లాన్ వేసి వాళ్ళ శాంతి ముహూర్తాన్ని ఆపాలని చూశాను, కానీ మావయ్య ఇలా చేశాడేంటి అని శ్రీవల్లి ఆలోచిస్తూ వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ మనం వేసిన ప్లాన్ చెడిపోయిందమ్మా, ఈరోజు మామయ్య పూజారి గారి ద్వారా నిజం తెలుసుకొని ఇక ఆ నర్మదకి సాగర్కి శోభనం జరిపించాడు అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటమ్మి అలా జరగడం ఏంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, అవునమ్మి ఏం చెయ్యాలో నాకు కూడా అర్థం కావడం లేదు అని శ్రీవల్లి అంటుంది. ఇక రామరాజు మాత్రం భాగ్యం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా ఆ భాగ్యం నిజ స్వరూపం తెలుసుకోవాలి, తను మమ్మల్ని మోసం చేసినట్టు అనిపిస్తుంది అని చెప్పి రామరాజు వెంటనే భాగ్యం ఊరికి బయలుదేరతాడు. ఇక అక్కడికి వెళ్ళి భాగ్యం ఇంటి ముందు నిలబడి, చూడండి భాగ్యం గారు ఎక్కడికి వెళ్ళారు అని రామరాజు అడుగుతూ ఉంటే అతను మాత్రం, చూడండి ఇది భాగ్యం ఇల్లు కాదు, తన కూతురు పెళ్లి కోసం 2 రోజులు అద్దెకి తీసుకుంది, వాళ్ళ ఇల్లు ఊళ్ళో ఉంది, అది కూడా అద్దె ఇల్లే అని అతను చెప్పడంతో ఇక రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, ఏంటి భాగ్యంది ఇది నిజమైన ఇల్లు కాదా, అంటే తను అద్దె ఇంట్లో ఉంటుందా, ఆ ఇల్లు ఎక్కడ ఉంది అనగానే అప్పుడు అతను ఆ ఇంటి అడ్రస్ చెప్తాడు. ఇక రామరాజు ఆ అడ్రస్ తీసుకొని వస్తూ ఉండగా ఇంతలోనే ఒక అతను అటుగా వెళ్తూ ఉంటాడు. అతన్ని చూసిన రామరాజు, చూడండి ఇక్కడ భాగ్యం ఇల్లుందో ఎక్కడ ఉందో చూపిస్తారా అనగానే అప్పుడు అతను పదండి చూపిస్తాను అని చెప్పి ఇక రామరాజుని భాగ్యం ఇంటికి తీసుకువెళ్తాడు. ఇక రామరాజు ఇప్పుడు నన్ను ఇలా చూస్తే ఆ భాగ్యం ఇంకా ఎన్ని ప్లాన్లు వేస్తుందో, ఎంత అబద్ధం ఆడుతుందో, అందుకే నా ఫేస్ కనిపించకుండా నేను భాగ్యం గురించి నిజం తెలుసుకుంటాను అని చెప్పి ఇక రామరాజు వెంటనే తన ఫేస్కి మాస్క్ పెట్టుకొని ఎవరైనా ఇంట్లో ఉన్నారా అనగానే అప్పుడు భాగ్యం ఎవరండి అని చెప్పి ఇక చింపురు జుట్టుతో ముడుచుకుంటూ భాగ్యం బయటికి వస్తుంది. ఇక రామరాజును చూసిన భాగ్యం ఎవరండి మీరు, ఏం కావాలి అనగానే అప్పుడు రామరాజు చూడండి ఇక్కడ భాగ్యం వాళ్ళంటే అనగానే అప్పుడు నేనేనండి, ఏం కావాలి, ఏమైనా పెళ్ళిళ్ళు శుభకార్యాలు ఉన్నాయా, వాటికి టిఫిన్లు చేయాలా చెప్పండి, వెంటనే మీరు చెప్పిన అడ్రస్కి మేము టిఫిన్స్ పంపిస్తాం, తొందరలోనే రెడీ చేసి పంపిస్తాం అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే అప్పుడు రామరాజు అదేంటండి మీరు టిఫిన్ సెంటర్ పెట్టారా అనగానే అప్పుడు భాగ్యం అవునండి మేము ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఉంటాము, ఎవరు శుభకార్యాలు చేసినా టిఫిన్స్ మా నుంచే తీసుకువెళ్తూ ఉంటారు అని భాగ్యం అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రామరాజు మీకు ఆస్తులు గిట్లా ఏమీ లేవండి అనగానే అప్పుడు భాగ్యం లేదు బాబు మాకు ఆస్తులు ఏమీ లేవు, ఇది కూడా అద్దె ఇల్లే, మా ఆయన ఆ ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఉంటాడు, ఇక మాకు పూట గడిస్తేనే ఇలా బతుకుతున్నాం అని చెప్పి ఇక భాగ్యం తన గురించి మొత్తం నిజం చెప్తుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రామరాజు ఇదేంటి భాగ్యం నిజం దాచిపెట్టి మమ్మల్ని మోసం చేసి తన కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేసిందేంటి అని చెప్పి రామరాజు అనుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజు ఇంట్లోకి వచ్చి హాల్లో కూర్చొని ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వేదవతి ఏంటండి ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు చూడు బుజ్జమ్మ, ఆ భాగ్యం మనల్ని మోసం చేసింది, వాళ్ళకు ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు, అంతేకాదు వాళ్ళు ఇడ్లీ బోండాలు అమ్ముకునే వ్యాపారం చేస్తారు, దాంతో మనల్ని మోసం చేసి తన కూతుర్ని మన పెద్ద కొడుక్కిచ్చి పెళ్లి జరిపించింది అని చెప్పి ఇక రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు చెప్పేది అనగానే అప్పుడు రామరాజు నిజం బుజ్జమ్మ అని రామరాజు అంటూ ఉంటే ఇక వేదవతి చాలా కోపంగా శ్రీవల్లిని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఏంటత్తయ్య ఏం జరిగింది అనగానే అప్పుడు వేదవతి శ్రీవల్లి నిజం చెప్పు, అసలు మీ అమ్మ ఏ ప్లాన్తో నిన్ను ఈ ఇంట్లోకి అడుగు పెట్టమని చెప్పింది, ఈ ఇంటిని నాశనం చేయమని చెప్పిందా అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, చూడండి అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఇలా అంటారేంటి అనగానే అప్పుడు వేదవతి చూడు శ్రీవల్లి, నువ్వు మీ అమ్మ కలిసి ఈ ప్లాన్ వేసి మీకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేకుండా మీ అమ్మ మోసం చేసి నిన్ను నా కొడుకిచ్చి పెళ్లి చేసింది. మీరు ఇడ్లీ బోండాలు అమ్ముకునే వ్యాపారం చేస్తారు కదా, అయినా ఈ నిజం మాకెందుకు చెప్పలేదు అని శ్రీవల్లి అంటూ వేదవతి అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి లేదత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇక వేదవతికి చాలా కోపం వస్తుంది. శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. దాంతో శ్రీవల్లి, అత్తయ్య ఆ రోజే మా అమ్మతో నేను నిజం చెప్పాలని చెప్పాను, కానీ మా అమ్మ మాత్రం మన పేదింటి అమ్మాయిని డబ్బున్న వాళ్ళు పెళ్లి చేసుకోరు, ఇలా అబద్ధమాడి పెళ్లి చేస్తేనే నీకు చందుకి పెళ్లి జరుగుతుంది అని నా నోరు మూయించింది. అందుకే ఆ రోజు మీకు నిజం చెప్పలేకపోయానత్తయ్య, నన్ను క్షమించండి అని శ్రీవల్లి అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న చందు, చూడమ్మా ఇలా మోసం చేసే వాళ్ళకి మన ఇంట్లో స్థానం లేదు, వెంటనే శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేసేయ్ అని చందు అనగానే అప్పుడు వేదవతి, చూర్రా అసలు ఈ శ్రీవల్లి వాళ్ళమ్మ కలిసి నిన్ను మోసం చేశారు, నీ జీవితం నాశనం చేశారు, ఇక ఈ శ్రీవల్లికి మన ఇంట్లో ఉండే అర్హత లేదు అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటుంది. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీవల్లి మాత్రం, వద్దత్తయ్య నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా మారువేషంలో భాగ్యం నిజస్వరూపం తెలుసుకున్న రామరాజు ఏం చేయబోతున్నాడో మా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.